అందరికీ నమస్తే అండి. కడప జిల్లాలోని చక్రాయపేట మండలంలో సబ్స్టేషన్ ఎదురుగానే ఈ solar అమ్మకానికి రెడీగా ఉంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఇందులో ఫోన్ నెంబర్ పెడతాను, కాల్ చేసి మాట్లాడండి. ఇక్కడ వచ్చేసి మొత్తము ఇరవై ప్లేట్స్ ఉన్నాయి. అక్కడ కూడా ఒక మొత్తము ఇరవై ప్లేట్స్ ఉన్నాయి. మొత్తము నలభై ప్లేట్లు ఉన్నాయి. అలాగే కింద వచ్చేసి ఐస్ ఫ్యాక్టరీ, కింద ఐస్కు సంబంధించిన మిషన్స్, ఫ్రిడ్జ్లు ఇవన్నీ కూడా అమ్ముతాను అని చెప్తున్నారు. వీళ్ళు ఎందుకు అమ్ముతున్నారంటే వీళ్ళకు ఇద్దరు కొడుకులు, వాళ్ళు వచ్చేసి హైదరాబాద్లో ఒకరు, బెంగళూరులో ఒకరు. వీళ్ళు ఇంకా హైదరాబాద్కు షిఫ్ట్ అవుతున్నారు, దానికోసమే అమ్ముతాను అని చెప్తున్నారు. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఇందులో ఫోన్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి మాట్లాడండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న మొత్తము చూపిస్తాను. అలాగే అక్కడ ఉన్నటువంటి సబ్స్టేషను అడ్రస్ మొత్తము, అంటే ఇక ఇటు సైడ్ వెళ్తే వెంపల్లి, ఇటు ఇటు సైడ్ వెళ్తే రాయచోటికి వెళ్ళే దారి, అలాగే ఇటు సైడ్ వెళ్తే వెంపల్లికి వెళ్ళే దారి, ఈ మొత్తము మీకు చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి మీకు ఎవరైనా వాటర్ ప్లాంట్ కోసము ఇంకా single phase one point five H P కానీ ఇంకా బోర్వెల్స్ వేస్తుంటారు కదా, వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇంకా జిల్లా కేంద్రంలో ఒక పెద్ద పెద్ద ఇల్లులు కానీ, ఇంకా ఎవరికైనా వ్యవసాయ వ్యవసాయానికి సంబంధించిన బోర్వెల్స్ త్రీ ఫేస్ కానీ ఇవన్నిటికీ దానికోసం కూడా ఫైవ్ హెచ్పి కానీ టెన్ హెచ్పి కానీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు మొత్తము వీళ్ళు వచ్చేసి దీని ద్వారా టెన్ హెచ్పి పది హెచ్పికు సంబంధించిన కరెంటు ఉపయోగం ఉపయోగపడుతుంది అనేసి చెప్పారు. ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. తప్పకుండా సింగిల్ ఫేసు మోటారు ఉన్న వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. కావాల్సిన వాళ్ళు ఇందులో ఫోన్ ఫోన్ నెంబర్ పెడతాను, ఇవి మొత్తము చూపిస్తాను, చూడండి. చూడండి, ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి ఫస్ట్ లైను. ఈ ఫస్ట్ లైన్లో మొత్తము ఐదు ఉన్నాయి. ఇవి సెకండ్ లైన్, సెకండ్ లైన్లో ఐదు ఉన్నాయి. ఇంకా థర్డ్ లైన్లో, ఫోర్త్ లైన్లో మొత్తము నాలుగు లైన్లు. అంటే ఇక్కడ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇక్కడ వచ్చేసి ఒక ఇరవై ప్లేట్స్ ఉన్నాయి. చూశారు కదండి. సేమ్ అలా కూడా అక్కడ కూడా అంతే, కింద వచ్చేసి పది ఉన్నాయి, పైన వచ్చేసి పది ఉన్నాయి. మొత్తము ఇరవై ప్లేట్లు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. ఎందుకంటే ఎందుకంటే వీళ్ళు హైదరాబాద్కు వెళ్తున్నాను అనేసి చెప్పారు. ఇక్కడ చూశారు కదండి, ఇవి వచ్చేసి చూడండి, ఇక్కడ ఐదు, ఇక్కడ ఐదు, పది, పైన పది, మొత్తము ఇక్కడ ఇరవై ఉంటాయి. అలాగే అక్కడ కూడా ఇరవై ఉంటాయి. ఇంకా దీనికి సంబంధించిన స్టార్టరు, ఇంకా ఐస్ ఫ్యాక్టరీ అని చెప్పాను కదా, ఈ ఐస్లకు సంబంధించిన మిషన్స్, ఇంకా ఫ్రిడ్జ్లు ఇవన్నీ కూడా ఉంటాయి. చూడండి, చూశారు కదండి, ఇవి కూడా పది, ఇక్కడ పది, మొత్తము ఇరవై ఇరవై నలభై ప్లేట్స్ ఉంటాయి. ఈ పోల్స్ స్టాండ్స్ చూడండి, మొత్తం అయితే నలభై ఉన్నాయి, మొత్తం కండిషన్గానే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఐస్ ఫ్యాక్టరీ నడుపుతున్న దాని ద్వారా ఐస్ ఐస్ ఫ్యాక్టరీ నడుపుతున్నారని చెప్పాను కదండి, ఇదే ఐస్ ఫ్యాక్టరీ. ఇప్పుడు ఇక్కడ ఐస్కు సంబంధించిన మిషన్స్, ఓకేనా. దా solar స్టార్టర్, ఈ స్టార్టరు, అలాగే ఇవన్నీ కూడా మొత్తము అమ్మకానికి రెడీగా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్లో, ఓకేనా. ఇది ఇదిగోండి ఇక్కడ కూడా ఇవన్నీ కూడా అమ్ముతాననేసి చెప్తున్నారు. ఇందులో ఫోన్ నెంబర్ పెడతాను, మీరు కాల్ చేసి మాట్లాడండి. ఇక బయటికి వెళ్ళి మీకు అడ్రస్సు చూపిస్తాను, అక్కడ ఉన్నటువంటి సబ్స్టేషను, అక్కడ బోర్డు కూడా చూపిస్తాను. అలాగే ఇటు సైడు రాయచోటికి వెళ్ళే దారి, అటు సైడు వెంపల్లికి వెళ్ళే దారి, అది కూడా చూపిస్తాను, బయటికి వెళ్ళి చూపిస్తాను. చూశారు కదండి ఈ చక్రాయపేట మండలము, ఇక్కడికే చక్రాయపేట మండలంలోనే. అలాగే ఇది వచ్చేసి సబ్స్టేషను, దీని ఎదురుగానే ఈ ఇల్లే. అలాగే ఇటు సైడ్ వెళ్తే రాయచోటికి వెళ్ళే దారి, ఇటు సైడ్ వెళ్తే వెంపల్లికి వెళ్ళే దారి. ఇటు సైడ్ వెళ్తే రాయచోటి అని చెప్పాను కదా, ఇప్పుడు వచ్చేసి అది వచ్చేసి జిల్లా, అన్నమయ్య జిల్లా అనేసి చెప్తుంటారు. అలాగే ఇటు సైడ్ వెళ్తే వెంపల్లి, వెంపల్లి మండలంలో, అంటే పులివెందుల నియోజకవర్గము, పులివెందుల నియోజకవర్గానికి వస్తుంది ఈ మండలము, ఓకేనా. ఇప్పుడు ఈ ఇంటి ఈ ఇల్లు అండి చెప్పింది, ఇక్కడే మీకు కావాల్సిన సోలారు ప్లాంట్ ఇక్కడే ఉంటుంది. ఇదే అండి ఓనర్ నంబరు, ఓనర్ గారి నంబరు చూశారు కదండి, double nine eight five double six seven five two nine, Sheikh Mulla Riyaz, Chakrapeta మండలము. ఇందులో అలాగే నేను థంబ్నైల్స్లో కూడా దాంట్లో కూడా ఫోన్ నెంబర్ ఇస్తాను, పేరు కూడా రాసి పెడతాను. మీకు కావాల్సిన వారు ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడే ఉంటారు, ఎక్కడికి వెళ్ళేవారు వాళ్ళు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ మొత్తము దాని గురించి మొత్తము మీకు తెలియజేస్తారు. ఎంతకు అమ్ముతారో, ఎంతకు మీరు ఎంతకు మీరు అడుగుతారో బేరాలు మీరే తెలుసుకొని మాట్లాడుకోండి, ఓకేనా. బాయ్ అండి.